నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. జున్ను పాలు గేదె కానీ ఆవు కానీ ఈనిన తర్వాత మొదటి మూడు రోజుల పాలను జున్ను పాలు అంటారు. అవి రంగు చూడటానికి కొంచెము రంగులో తెల్లగా ఉండవు, అవి కొద్దిగా గోధుమ వర్ణంలో ఉంటాయి, లేత పసుపు రంగులో కూడా ఉండొచ్చు. పాలు చాలా చిక్కగా ఉంటాయి. ఈ జున్ను పాలు జున్ను పాలు దొరికినప్పుడు జున్ను తినటం చాలా ఆరోగ్యానికి మంచిది. రుచి కోసమే కాదు, దాంట్లో ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. దీంట్లో లాక్టోబాసిలస్ అని మన జీర్ణకోశంలో ఉపయోగపడే bacteria, friendly bacteria, good bacteria, మంచి బ్యాక్టీరియా అధికంగా ఉంటుంది. అవి జీర్ణకోశంలో ప్రవేశించి మనకు కొన్ని ఉపయోగపడే విటమిన్లు ఉత్పత్తి చేస్తాయి. హానికరమైన రోగాలను రోగాలను తెచ్చిపెట్టే బ్యాక్టీరియాని జీర్ణకోశం నుంచి బయటికి పంపించేస్తాయి. దీంట్లో మాంసకృతులు కూడా చాలా అధికంగా ఉంటాయి. ఈ జున్నుపాల్లో ఉండే మాంసకృతుల వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, కండపుష్టి వస్తుంది. కొవ్వు కూడా చాలా అధికంగా ఉంటుంది. బక్కగా సన్నగా ఉన్నవాళ్ళు జున్ను తింటే లావయ్యే గుణం ఉంటుంది. ఈ జున్ను పాలు మనం దాన్ని జున్ను పాలు కాసుకునేటప్పుడు దాంట్లో చక్కెర వేసే కంటే, పంచదార కంటే కూడా బెల్లం వేసుకోవటం మంచిది. బెల్లం కూడా ఆర్గానిక్ బెల్లం వేసుకోవాలి. ఈ జున్ను పాలు కాసేటప్పుడు మిరియాల పొడి, ఈ యాలకు పొడి కూడా వేస్తారు రుచి కోసం. ఇది కొంతమందికి ఒక అనుమానం ఉంది, ఆ గేదె మొదటి రోజు రెండో రోజు నిండా పాలు కదా, ఆ గేదె పొదు పొదుగులో ఆవు పొదుగులో ఎప్పటి నుంచో నిలవ ఉండయి, ఆ నిలవ ఉండ పాలు మనం తాగితే వాతం వస్తుంది అని అనుమానం ఉంది. అవి నిలవ పాలు కాదు. ఆ గేదె ఆవు ఈనిన తరువాత దూడ బయటకు వచ్చిన తర్వాతే ప్రారంభమవుతుంది పాల ఉత్పత్తి. అంతేగాని ఎప్పుడో వారాల కొద్దీ నెలల కొద్దీ ఆ గేదె ఆవు పొదుగులో మాత్రం పాలు నిలవ ఉండవు. ఆ రెండు మూడు రోజుల్లో అన్ని విశిష్ట గుణాలు ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన పాలను దూడకిస్తే దానికి రోగనిరోధక శక్తి పెరగటమే కాకుండా దూడ కూడా బలంగా ఎదుగుతుంది. అందుచేత వాటి గుణం అలా ఉంటుంది కానీ నిలవ ఉండ పాలు కాదు.
దీంట్లో కాల్షియం కూడా చాలా అధికంగా ఉండటం వల్ల ఎముక ఎదుగుదల బాగుంటుంది. పిల్లలు జున్ను తింటే ఎత్తు పెరుగుతారు, దంతాలు ఆరోగ్యకరంగా ఉంటాయి, దంతాలు పుచ్చిపోవు, దంత క్షయం రాదు. ఆ దంతాలు పాల దంతాలు ఊడి శాశ్వత దంతాలు వచ్చే ప్రక్రియలో జున్ను తింటే త్వరితగతిన శాశ్వత దంతాలు చక్కగా వస్తాయి. ఎవరైనా బలహీనంగా ఉండి బరువు తక్కువ ఉన్నవాళ్ళు జున్ను పెడితే బరువు పెరుగుతారు. ఈ జున్ను పాలు తినటం వల్ల, జున్ను తినటం వల్ల మెదడు యొక్క పనితీరు మెరుగుపడుతుంది, మేధో సంపత్తి పెరుగుతుంది, ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, మెదడు, వెన్నుపాము, నరాల పనితీరు మెరుగుపడుతుంది. గర్భవతి గర్భిణీ స్త్రీలు జున్ను తింటే పొట్టలో ఉండే శిశువు యొక్క ఆరోగ్యం మెరుగుపడుతుంది. శిశువు యొక్క అవయవాల పనితీరు మెరుగుపడటం, అవయవాల ఏర్పాటు, అవయవాల సౌష్ఠవం బాగా ఉంటుంది. గర్భము లోపల ఉన్న గర్భాశయంలో ఉండే పిండం యొక్క ఎముకలు కూడా బాగా ఏర్పడతాయి. బాలింతలు జున్ను తినటం వల్ల బాలింతలకి ఏం వాతం రాదు. బాలింతలు బా శిశువుకి పొట్ట నిండా పాలు ఇవ్వటానికి, పాల ఉత్పత్తిని పెంచటానికి పాలల్లో సమృద్ధిగా కాల్షియం కావాలి. ఈ జున్నులో అటువంటి కాల్షియం లభిస్తుంది. జున్నులో విటమిన్ ఏ ఉంది, విటమిన్ బి ఉంది, విటమిన్ డి ఉంది, విటమిన్ కే ఉంది. విటమిన్ ఏ చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. చర్మము కాంతివంతంగా ఉంటుంది, నిగనిగలాడుతుంది, మెరిసిపోతుంది, ముఖం కళగా ఉంటుంది. ముఖం మీద మొటిమలు రావు, ఒంటి మీద మచ్చలు ఉండవు. చర్మంపై పొక్కులు, గుల్లలు, సెగ్గడ్డలు, గజ్జి, తామర రాకుండా నివారిస్తుంది. ఈ విటమిన్ ఏ చర్మ సౌందర్యాన్నే కాకుండా కేశ సౌందర్యాన్ని కూడా కాపాడుతుంది. వెంట్రుకలు నల్లగా, ఒత్తుగా, మహిళల్లో అయితే పొడుగ్గా ఉంటుంది, అందంగా ఉంటాయి వెంట్రుకలు, నాజూకుగా చూడటానికి అందంగా ఉంటాయి. ఈ విధంగా చర్మ సౌందర్యాన్ని, కేశ సౌందర్యాన్ని కాపాడుతుంది. దీంట్లో విటమిన్ కే ఉంటుంది. ఈ విటమిన్ కే ఎప్పుడైనా మనకు పొరపాటున శరీరం మీద బ్లేడు, చాకు, కత్తి తెగినప్పుడు రక్తస్రావం జరిగితే అది రెండు నిమిషాల నుంచి మూడు నిమిషాలు రక్తస్రావం జరగగానే గడ్డ కట్టుకునేలా చేస్తుంది విటమిన్ కే. విటమిన్ కే రక్తాన్ని గడ్డ కట్టించే ప్రభావం ఉంది.
ఇంకా విటమిన్ డి ఉంది. విటమిన్ డి రోగ నిరోధక శక్తిని పెంచి శరీరంలోకి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించకుండా నివారించి అంటువ్యాధులు రాకుండా కాపాడుతుంది. జున్ను తింటే కోవిడ్ మహమ్మారి వైరస్ కూడా శరీరంలో ప్రవేశించడానికి అడ్డంకిగా ఉంటుంది. జున్ను వల్ల జున్ను ఇమ్యూనిటీ బూస్టర్లా పనిచేస్తుంది. షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు జున్ను తినచ్చా లేదా? షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు కూడా జున్ను తినచ్చు, చాలా మంచిది. దీనివల్ల షుగర్ నియంత్రణ ఏమీ పాడవదు, చక్కగా షుగర్ స్థిరీకరణ జరుగుతుంది రక్తంలో. బీపీ ఉన్నవాళ్ళు కూడా జున్ను తినచ్చు. గుండె జబ్బులు ఉన్నవాళ్ళు, గుండెకి స్టెంట్ ఆపరేషన్లు, స్టెంట్ వేయించుకున్న వాళ్ళు, బైపాస్ ఆపరేషన్లు చేయించుకున్న వాళ్ళు, ఈ రకంగా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవాళ్ళు, టీబీ, క్యాన్సరు, ఇలా ఇలాంటి వ్యాధులు ఉన్నవాళ్ళు కూడా జున్ను తినటం ఆరోగ్యానికి మంచిది. జున్నులో మనం ఉపయోగించే ఆ మిరియాల పొడి, యాలక పొడి రుచి కోసమే కాదు, దాంట్లో ఔషధ గుణాలు ఉన్నాయి. జున్నులో ఉపయోగించే బెల్లం, బెల్లములో ఇనుము ఉంటుంది, ఐరన్. అది రక్తహీనతను నివారిస్తుంది. రక్తంలో హీమోగ్లోబిన్ శాతాన్ని చాలా బాగా వృద్ధి చేసే గుణం ఉంటుంది బెల్లానికి. కనుక ఇన్ని ఔషధ గుణాలు కలిగిన జున్నుని దొరికినప్పుడల్లా పిల్లలు, పెద్దవాళ్ళు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, వృద్ధులు అందరూ తినచ్చు. ఇది పట్టణాల్లో, నగరాలలో ఇది డైరీలు, మన పాలు పెరుగు అమ్మే డైరీలు జున్నును కూడా తయారు చేసి వాళ్ళ బ్రాండ్ల మీద అమ్ముతున్నారు. కనుక మార్కెట్లో మనకి ఎలా అయితే పెరుగుని పెరుగు కప్పుల్లో పెట్టి అమ్ముతున్నారో, జున్నును కూడా కప్పుల్లో పెట్టి అమ్ముతున్నారు. కనుక దీన్ని తరచూ తింటే ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది.